నెక్స్ట్ మన నాన్న అండి తన పుట్టిన దగ్గర నుంచి ఇరవై నాలుగు గంటల్లో పన్నెండు గంటలు మీకోసం కష్టపడుతున్నాడండి నాన్న నాన్న ఇలాగో చదువుకోలేదు కానీ తన బిడ్డ మాత్రం బాగా చదువుకోవాలని మీరు ఇక్కడ ప్రశాంతంగా కూర్చున్నారు కానీ మీ నాన్న ఎక్కడున్నాడో ఒక్కసారి ఊహించుకోండి నాన్న గుండెన్న పని ఉంటుంది ఏ పండుగ వచ్చినా దసరా పండుగ వచ్చినా మన ఇండియాలో ఒక పండుగ తర్వాత ఇంకో పండుగ ఒక పండుగ తర్వాత ఇంకో పండుగ ప్రతి పండుగ కూడా తన కూతురు నా బిడ్డ ఆస్తుల నుంచి ఇచ్చికి వస్తుంది నా బిడ్డకి ఏ టెన్స్ ఇప్పించాలి అది నీ గురించి ఆలోచిస్తున్నాడు కానీ నాన్న గురించి ఆలోచించాడు ఒక్కసారి కానీ నాన్న కూడా ప్రేమ చూపెడితే నువ్వెక్కడ చెడిపోతావని ఆ ప్రేమ ఇంత గుండెల్లో దాచుకొని బయటికి కాస్త గక్రీయంగా కనబడతాడండి నాన్న అది గుడిలో పోయిన విగ్రహం పూజించిన పూజారి పాత నమస్కారం పెడతాం కానీ సాక్షాత్తు అమ్మ నాన్న కళ్ళకు మాత్రం నమస్కారం చేయవు అది ఇంత చేస్తున్నా ఇంత కష్టపడుతున్నా మీ కోసమే కష్టపడుతున్నాడు ఇంత కష్టపడుతూ మిమ్మల్ని కాలేజ్ పంపిస్తుంటే కాలేజీలో వచ్చి చేసేసా మనం ఎంతవరకు చదువుతున్నాం ఆ నాన్న కోసం ఎంతవరకు చదువుతున్నాం ఒకసారి ఆలోచించండి ఆలోచించండి మరి నాన్న ఎప్పుడు డబ్బులు అడగడమే డబ్బులు అడగడమే ఎవరో ఫోన్ ఒకటారని మనం ఫోన్ ఫోన్ తీసుకుంటాం మరి నాన్న దగ్గర డబ్బులు ఉన్నాయా అని ఒక్కసారి ఆలోచించాం అడుగుతాం తినం కావాలి అంటే కావాలి నాన్న ఎంత కష్టపడుతున్నదో అర్థం కావట్లే మీకు నిజంగా నాన్న ప్రేమ ఎలా ఉంటుందో చూడండి నాన్న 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 నీ మనసు ఎంత మంచిదో నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న మేము అమ్మ కడుపులో ఉన్నప్పుడు అమ్మ మనసు కష్టపెట్టలేదట మేము భూమి మీద పట్టవేనప్పుడు బాధలన్నీ మరిసిపోయినామట ముద్దు పెట్టుకొని మేము ఎదుగుతుంటే నువ్వు పొంగిపోతావు బుద్ధులన్న చెప్పుతావు బుద్ధులు అంత గడుపు లోన నీ కన్నీళ్ళు కంటి రెప్ప దాటనివ్వవు మేము ఒక్క పూట పస్తులుంటే చూడలేవయా మేము ఒక్క పూట పస్తులుంటే చూడలేవయా నువ్వు ఎన్ని పస్తులున్నావో చెప్పలేవయ్యా నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న నాన్న మేము చిన్ననాటి నుండి నేటి వరకు మేము కోరుకున్నదే కాదనలే నీ ఎద ఎంత భారం కానీ మా మాక్షేమే నీవు కోరుకుంటావు నీ త్యాగం ఎంత పొగిడి మీరు రాష్ట్రం నుంచి రోజు మా అమ్మాయి వస్తుంది ఇంటికంటే ఎంత ఎదురు చూస్తాడు ఆ తండ్రి ఒక్కసారి ఆలోచించదు మీరు రాష్ట్రంకి వచ్చిన తర్వాత ఆ రోజంతా నాన్న ఏదో కోల్పోయినట్లు మిమ్మల్ని చూసి మురిసిపోతుంటాడు అలాంటి నాన్నకు అలాంటి అమ్మ ఇంత కష్టపడి చదివిస్తుంటే అరే ఆ చెత్త సినిమా చూస్తూ ప్రేమ దోమని చదువుకు కామా పెట్టి నిజంగా చాలా మంది అమ్మ నాన్న తలదించుకునే పనులు చేస్తున్నారు ఇంత చేసిన అమ్మ నాన్న తలదించుకునే పనులు చేస్తున్నారు ఆలోచించట్లేదు ఫ్రెండ్స్ మీరు మీ నాన్నకు కారు అక్కర్లేదు బిల్డింగ్ అక్కర్లేదు కానీ మీ ఊర్లో ఒక్కరైనా మీ నాన్న తట్టి ఎంత మంచి కూతురు కన్నవయ్య అంటే అది ఆ రోజు ఆ నాన్న సంతోషిస్తారు ప్లీజ్ ఇంత చేసిన సమాజంలో అమ్మ నాన్న దిక్కు తోచిన పరిస్థితిలో ఉన్నారండి ఒకసారి ఆలోచించిందండి చిన్నప్పుడు నువ్వు అన్నం తినడానికి రాకపోతే సంకల ఎత్తుకొని నీకు అన్నం వినిపించాడు వాళ్ళు పెద్దయ్యాక ఆకలేసిందమ్మ ఆకలేసింది నాన్న అంటే కనీసం అన్నం పెట్టిన రోజు ఈ రోజు మనం ఉన్నాం ఆలోచించండి డే ఫ్రెండ్స్ ఆ తల్లిదండ్రులు పది బాధ Bisa nggak Pak Entah kita mendewasi?